Like, share, subscribe.
Hello friends, welcome to our channel. Please like my video, subscribe to my channel. ఇక్కడ ఈవినింగ్ టైంలో మా టెర్రస్ పైకి వెళ్ళాము. విలేజ్లో మా ఊర్లో ఉన్నాము. పైన చూడండి ఎంత బాగుందో వ్యూ అయితే, నిజంగా బ్యూటిఫుల్ అని చెప్పొచ్చు. చాలా అసలు మేము వచ్చిన టూ డేస్లో అసలు మేము ఉండలేకపోయాము, ఫుల్ హీట్ అవుతుండేది. ఇంకా ఆ రోజు నైట్ ఫుల్ రెయిన్ పడింది, చాలా కూల్ అయిపోయింది వెదర్ అయితే. అది ఈవినింగ్ టైం సిక్స్ థర్టీ అప్పుడు చాలా బాగుంది వ్యూ. అసలు విలేజ్లో ఎంత ప్రశాంతంగా ఎంత హ్యాపీగా అనిపించిందో. ఎప్పుడూ అది ఇంట్లోనే ఇంట్లోనే ఉంటూ ఆ లైఫ్కి ఈ లైఫ్కి చాలా, అంటే ఇక్కడికి వస్తే ఏంటంటే మనం అన్నీ కనిపిస్తాయి, అన్నీ చూస్తూ ఉంటాం. అక్కడేమో ఇల్లే ప్రపంచము అన్నట్టుగా ఎప్పుడు ఆ కిచెన్లోనే ఉండిపోతూ ఉంటాము. ఇలాంటి బ్యూటిఫుల్ వ్యూస్ వ్యూ చూడాలని నేను సబ్స్క్రైబర్స్ కోసం ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. అక్కడ కూడా బయట వెళ్తూ ఉంటాము, చూస్తూ ఉంటాము, అన్నీ వెళ్తూ ఉంటాం. కానీ ఇంత ప్రశాంతమైన గాలి, ఇంత ప్రశాంతమైన వాతావరణం మనకు ఉండదు కదా. అందుకే హాలిడేస్ వచ్చినప్పుడు మిస్ చేసు ఇలా వచ్చి ఒక టెన్ డేస్ ఉన్నామంటే నిజంగా పీస్ ఆఫ్ మైండ్ అనేది ఉంటుంది, చాలా బాగా అనిపిస్తుంది. ఈ వెదర్ని కూడా మనం ఆస్వాదించామంటే. ఇప్పుడు ఇప్పుడున్న పిల్లలకి విలేజ్ అంటే అస్సలు ఇష్టం ఉండదు అసలు. ఆ రోజు బాగా వర్షానికి చాలా, అంటే అందరూ ఇక్కడ వరి కోసిన తర్వాత అవి వస్తాయి కదా వడ్లు అన్నీ ఇట్లా ఒక చోట పోసుకున్నారు విలేజ్లో అందరూ కూడా. మేము ఆ రోజు బయటకు వెళ్ళి వస్తుంటే దారిలో ఉంటే వర్షంలో తడుస్తున్నాయని చెప్పేసి నేను ఒక వీడియో అయితే షూట్ చేయడం జరిగింది. అలాగే ఆ రోజు వర్షానికి మా తోటలో ఫుల్ మ్యాంగోస్ అయితే రాలిపోయినాయి, చాలా రాలిపోయినాయి. ఇంకా కొ కొన్ని మేము తీసుకొచ్చాము. ఇందులో కొన్ని పండు పండినవి ఫ్రూట్స్ అవి బాగా పండిపోయినవి ఉంటే అవి నేను ఇప్పుడు మేము హైదరాబాద్లో చాలా ఫ్రూట్స్ చూస్తాం, కానీ అన్నీ కూడా అసలు మార్చిలోనే అంత ఎల్లో కలర్ వచ్చిన ఫ్రూట్స్ ఉన్నాయి. అంటే మొత్తం కెమికల్తో పండించినవే, అసలు అంతా బాగోవు. ఇవి చెట్టు మీద చెట్టు మీద నుంచి పండుగా మారినవి. ఇవి చాలా టేస్ట్ అయితే ఉంటాయి. ఇవి మా అన్నయ్య అయితే మా కోసం ప్రత్యేకంగా తీసుకొస్తాడు. చాలా చాలా ఎంజాయ్ చేస్తాం ఫ్రెండ్స్ ఇవైతే. మేము ఎప్పుడైనా సరే మా తోటలో మ్యాంగోస్ మే ట్వంటీ కల్లా కోస్తారనమాట. కానీ హైదరాబాద్లో మాత్రం ఎప్పటి నుంచి మే ఏప్రిల్ మార్చి నుండే అసలు అక్కడ అందరు అమ్ముతున్నారు. అవన్నీ కెమికల్తోని పండించినవి.
ఇలాంటి స్వచ్ఛమైన ఫ్రూట్స్ తినాలంటే నాకు చాలా చాలా ఇష్టం. ఇంకా మేము ఇంకొక వారం ఉంటాం కదా, మళ్ళీ మ్యాంగో తోటకి వెళ్ళి మీకు చాలా ఫ్రూట్స్ అయితే చూపిస్తాను, చెట్టు మీద పళ్ళు. ఆ రోజు మా బ్రదర్ నా కోసం తీసుకొచ్చాడు. చాలా బాగుంది అసలు, ఎంత ఇవి అసలు న్యాచురల్ అనమాట ఈ ఫ్రూట్స్. అసలు ఇవి ఇలాంటి తినడానికి కూడా అదృష్టం ఉండాలనిపించింది. ఇలా అయితే మ్యాంగోస్ అయితే ఒక్క మ్యాంగో అయితే నేను చాలా బాగా ఎంజాయ్ చేసాను ఫ్రెండ్స్. ఇంకొచ్చేసి ఇంకా ఈ పిల్లలకి ఇక్కడైతే మా పిల్లలకైతే అస్సలు విలేజ్ అంటేనే ఉండము ఉండమని చాలా గోల్ చేశారు. ఇంకా కొంచెం ఆడుకోవడం, అసలు ఎప్పుడు చూడు ఫ్యాన్ కరెంట్ ఏదైనా పోయిందనుకో ఫుల్ గొడవ చేస్తున్నారు. వెళ్దాం వెళ్దాం, ఇంకా మమ్మల్ని తీసుకొచ్చి ఇక్కడ ఉంచావా అది ఇది అని చెప్పేసి. పక్కన ఒక అబ్బాయి పరిచయం అయ్యాడు. ఆ బాబుతో మంచిగా క్రికెట్ ఆడుతున్నారు. అసలు కూలర్ దగ్గర నుంచి వీళ్ళు కదలని వాళ్ళు అంత ఎండలో కూడా, అప్పుడు లెవెన్ థర్టీ అవుతుంది, మేము ఆడతాం ఆడతామని చెప్పేసి అంత ఎండలో కూడా ఆడుతున్నారు. ఇంకా ఎలాగో అలాగో సెట్ అవుతున్నారు ఇప్పుడిప్పుడే. కానీ వాళ్ళకి ఇక్కడ నుంచి ఎప్పుడు బయటపడదామా అన్నట్టుంది. వీళ్ళు ఏం మిస్ అవుతున్నారో వీళ్ళకి అర్థం అవ్వట్లేదు. వీళ్ళకి ఎప్పుడు కూడా ఆ ప్రపంచంలోనే ఉండిపోతున్నారు. నాకైతే ఇక్కడికి వచ్చిందంటే ఎంతో ప్రశాంతంగా అనిపిస్తుంది. ఎప్పుడు కూడా ఇంకా అదే లోకం అన్నట్టు అక్కడే ఉండిపోతూ ఉంటాం కదా. అప్పుడప్పుడు ఇట్లా చేంజ్ చేసినప్పుడు మనసుకు చాలా ప్రశాంతంగా ఉంటుంది, చాలా బాగా అనిపిస్తుంది. ఊరు వచ్చినప్పుడు ఊర్లో ఉండే వెదర్ని ఎంజాయ్ చేసి చెయ్యాలి అసలు. మా చిన్న బాబు క్రికెట్ ఆడుతుంటే నేను సిక్స్లు కొడతాను మా, వీడియో తీయి నాన్న చూస్తారు అని చెప్పేసి అన్నాడు. సరే అని వాడి కోసం తీసాను. ఇంత ఎండలో ఆడుతున్నారంటే నిజంగా గ్రేట్. ఒక ఫైవ్ మినిట్స్ పవర్ పోతేనే ఎంత గొడవ చేస్తారో వీళ్ళు. అలాంటిది ఫస్ట్ టైం ఇంత ఎండలో ఆడడం. ఇంకా పోనీలని నేను కూడా ఆడనిచ్చాను ఎండైనా సరే అని చెప్పేసి.
Subscribe to Mummy Mummy channel.
Like, share, subscribe.
Like, share, subscribe.
Comment చేయండి.
Please subscribe చేయండి.
చేయండి, కామెంట్ చేయండి.